నిధి గురించిన రహస్యం.
మేము ఇక్కడికి చేరుకోవడానికి ఎంతో దూరం ట్రావెల్ చేయాల్సి వస్తుంది. దయచేసి మీరు ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఈ వీడియోని చూడడం స్టార్ట్ చేయండి.
యాక్చువల్గా చెప్పాలంటే ఇదే మెయిన్ ఎంట్రన్స్ అనమాట. ఇది ఇప్పుడు ఎందుకు క్లోజ్ చేశారో తెలియడం లేదు. టిప్పు సుల్తాన్ కాలంలో నిర్మించినటువంటి మసీద్. ఈ ఫోటోలో కనిపిస్తున్న మసీదు మరియు దర్గా పదిహేడు వందల యాభై ఐదు పదిహేడు వందల అరవై ఆరు టైంలో నిర్మించారు. లోపల ఉన్న సమాధి ఇదే అనమాట. ఈ స్టెప్స్ చూడండి ఎంతెంత ఉన్నాయో, ఒక్కొక్కటి అడుగు పైన ఉన్నాయి, ఎక్కడానికి చాలా ఇబ్బంది. ఈ రాళ్ళు ఈ విధంగా చుట్టూ పెట్టారు, వీటి అర్థం ఏంటో తెలియడం లేదు. ఇది గండికోటలో ఉన్న జుమ్మా మసీదులా ఉంది.
తండ్రి ఎలా భూరమణుండు కొండ్రాజు తిరు. ఈ కోట పన్నెండు నుంచి పదమూడవ శతాబ్దంలో నిర్మించినట్లు ఇక్కడ చారిత్రక ఆధారాలు మనకు లభ్యమయ్యాయి.
దాదాపు ఏడు వందల సంవత్సరాల నాటి పురాతన కోట ఈ సిద్ధవటం కోట.
కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆల్లో పెట్టుకోండి. ఇలా చేయడం ద్వారా నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఉంటుందని ఆశిస్తున్నాను. ఈ సిద్ధవటం కోట వచ్చేసి కడపకు దాదాపు ఇరవై మూడు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉందన్నమాట.
ఇదే సిద్ధవటం కోట. పద్దెనిమిది మంది రాజులు పోటీ పడి మరీ పరిపాలించిన కోట. వాళ్ళ ప్రాణాలను కూడా పణంగా పెట్టారు. మనం చూస్తున్నది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ సైడ్ గోడ పడిపోవడంతో దాన్ని మళ్ళీ రిపేర్ చేస్తున్నారు. నేను ఈ సిద్ధవటం కోట గురించి ఫుల్ వీడియో చేశాను, ఎవరన్నా చూడకుండా ఉంటే మన ఛానల్లో ఉందన్నమాట, వెళ్ళి చూడండి. ఇప్పుడు వచ్చేసి నిధి రహస్యం కోసం వెళ్తూ మనకు కనిపిస్తున్నది సిద్ధవటేశ్వర స్వామి గుడి, అలాగే నంది విగ్రహం అనమాట. ఇక్కడికి రావడానికి కోటలో చుట్టూ తిరగడానికి మొత్తం రెండు దారులు ఉన్నాయి. అందులో మనం మొదటి దారిలో వెళ్తున్నాము. ఇక్కడ నిధికి సంబంధించినటువంటి ఒక గొప్ప రహస్యం ఇక్కడ చాలా రోజుల నుంచి ఇక్కడ ఒక కథ ఉందన్నమాట. దాని గురించి తెలుసుకునేదానికి మేము వచ్చాము. ఈ మంటపంలోంచి మనం లోపలికి వెళ్ళాలి. ఈ స్టోరీ ఎంతవరకు నిజం అనేది నాకు తెలియదు, కానీ ఇక్కడైతే చాలా రోజులుగా చాలా సంవత్సరాలుగా ప్రచారంలో ఉందన్నమాట. ఆ స్టోరీ ఏంది మొత్తం అనేది మనము ఒక్కొక్కటిగా వెళ్తూ మాట్లాడుకుందాము. దాదాపు మనం కోట బయటకు వచ్చేసామన్నమాట లోపలికి. ఇది చూడండి, ఇది వెలుపలికి బయటికి దారి అనమాట. దీనికి లో అక్కడ కంచేశారు కదా, ఇటు వెళ్ళడానికి ఇటు సైడుకు ఇంకొక ద్వారం ఉంది అనమాట. ఇక్కడి నుంచి వెళ్ళొచ్చు. ఇదే ఆ ద్వారము. ఇక్కడి నుంచి మనం కొంచెం బయటికి వెళ్ళగానే ఆ గోడల మీద దేవనాగరి లిపిలో కొన్ని అక్షరాలను రాసి ఉంచారు. వాటి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము.
మనకు ఎదురుగా గరుత్మంతుడు, లక్ష్మీదేవి, ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది. ఇక్కడ ఇవన్నీ లిపి రాసింది కదా, దీన్ని వచ్చేసి దేవనాగరి లిపి అంటారంట.
ఇక్కడ కృష్ణదేవరాయలు పరిపాలిస్తున్నప్పుడు ఈ శాసనాన్ని చెక్కించాడని, ఈ శాసనంలో ఆ నిధి ఎక్కడ దాచారో కొన్ని గుర్తులను ఇక్కడ రాసి ఉంచారని ఇక్కడ ఒక కథనం చాలా సంవత్సరాల నుంచి ప్రచారంలో ఉందన్నమాట. మనం చూస్తూ ఉంటే ఈ రైటింగ్ మనకు కొంచెం అర్థమవుతుంది, కానీ కొన్ని కొన్ని అక్షరాలు అయితే అసలు అర్థం కావట్లేదు. అది ఏందనేది కూడా మనకు అర్థం కావటం లేదనమాట. ఇది దేవనాగరి లిపి అంటారంట దీన్ని. అంటే శ్రీకృష్ణదేవరాయలు పరిపాలించే కాలంలో రత్నాలు, రాసులు, విలువైన వజ్రాలు రాసులుగా పోసి అమ్మేవారు. ఇక్కడ కూడా ప్రజల నుంచి రాబట్టిన పన్నులు కానీ ఇతర ఇతర రాజ్యాల మీద దండెత్తినప్పుడు వచ్చిన సంపదనంతా శ్రీకృష్ణదేవరాయల కాలంలో ఇక్కడ ఒక భూగృహంలో దాచి ఉంచారని, దానికి సంబంధించిన మ్యాప్ దీంట్లో ఉందని ఇక్కడ చాలామంది చెప్ చెప్తున్నారు. చాలా సంవత్సరాల నుంచి ఈ కథ అయితే ఇక్కడ ప్రచారంలో ఉందన్నమాట. ఈ కథ ఎంతవరకు నిజం అనేది మనకు తెలియదు, కానీ ఇక్కడ మాత్రం మనకు చూస్తే కొందరి పేర్లు అయితే మనకు బాగా ప్రస్తావించడం జరిగింది. కొండ్రాజు, తిరుపతి రాజు ఇక్కడ పేరుంది.
ఈ కోటలో ఒక రహస్య సొరంగ మార్గం ఉందని, ఆ సొరంగ మార్గం శ్రీకృష్ణదేవరాయల కాలంలో నిర్మించారని, పన్నుల రూపంలో కావచ్చు, లేకపోతే ఇతర రాజ్యాల మీద దండెత్తినప్పుడు ఆ రాజ్యంలో ఉన్న విలువైన సంపదనంతా తీసుకుని వచ్చి ఈ సొరంగ మార్గంలో ఉంచారని, దానికి సంబంధించినటువంటి మ్యాప్ ఇక్కడ ఉందని చాలా సంవత్సరాలుగా ప్రచారంలో ఉంది. సిద్ధవటం కోట మొత్తం చూడడానికి రెండు దారులు ఉన్నాయని చెప్పాను కదా, ఇది మొదటి దారి అనమాట. మనం బయ మనం బయలుదేరి వచ్చిందంతా మొదటి దారి. ఇది కొంచెం ముందుకెళ్ళగానే ఎండ్ అవుతుంది. అక్కడే రెండో దారి కూడా కలుస్తుంది మనకి ఎదురుగా. కానీ జూమ్ చేశాను చూడండి, అక్కడే రెండు దారులు కలిసే చోటు అక్కడే అనమాట. అక్కడ ఏముందంటే అక్కడ ఆ గోడకు అవతల పక్క ఒక మసీదు, ఒక దర్గా ఉందన్నమాట. వెళ్ళి చూద్దాం పదండి. ఇదే ఆ మసీదుకు దర్గాకు వెళ్ళడానికి మెయిన్ ఎంట్రన్స్ అనమాట. టిప్పు సుల్తాన్ కాలంలో ఈ రెండింటిని నిర్మించారని ఇక్కడ చెప్తూ ఉంటారు. ఇక్కడికి వెళ్ళడానికి ఆ ద్వారం అదే అనమాట. ప్రస్తుతానికి అదైతే క్లోజ్ చేశారు. అది ఎందుకు క్లోజ్ చేశారు, దేనికి క్లోజ్ చేశారు అనే విషయాలు మనకి ఎలాంటి విషయాలు తెలియదు అనమాట. మరి ఈ ద్వారం చూసుకుంటే ఈ ద్వారం పొడవు వచ్చేసి దాదాపు పదహైదు నుంచి ఇరవై అడుగులు ఉండొచ్చు. ఇదంతా టేకుతో తయారు చేశారనమాట. ఇది అక్కడక్కడ దెబ్బతినింది, మీరు బాగా గమనించవచ్చు. చా దాదాపు మూడు మూడు వందల సంవత్సరాలుగా వస్తుందన్నమాట ఇలా ఈ డోర్ను తయారు చేసి కూడా. చూడండి, ఇంకా పటిష్టంగా ఉంది. అక్కడక్కడ కొంచెం దెబ్బతినింది.
మనకు ఎదురుగా ఒక డూమ్ లాంటి ఆకారం కనిపిస్తుంది కదా, అదే దర్గా. ఈ పక్కన నుంచి మనం వెళ్ళడానికి దారి ఉందన్నమాట. ఈ దారి అప్పటి కాలంలో రాజులు పెన్నా రివర్లోకి వెళ్ళడానికి ఒక సొరంగ మార్గాన్ని కూడా ఏర్పాటు చేసుకున్నారు. నా ఫుల్ వీడియోలో చూపించాను చూడండి. మనం ఇక్కడికి చేరుకోవడానికి రెండు దారులు ఉన్నాయని చెప్పాను కదా, ఇది మొదటి దారి, ఇది రెండో దారి. ఈ రెండు దారులు కూడా కలిసేది ఇక్కడే. ఇక్కడి నుంచి మనం లోపలికి వెళ్ళాలి. ఈ ఫ్యామిలీనే ఈ ఇక్కడున్న దర్గా ఇవన్నీ మెయింటైన్ చేసేది వాళ్ళే. దర్గా చూడండి ఏ విధంగా ఉందో. ఇది మూడు వందల సంవత్సరాల పాతదంటే ఎవ్వరు నమ్మరు. ఈ నడమన రీసెంట్గా కట్టించారేమో అన్నంత బాగుందన్నమాట. ఇది అవుట్లుక్ హైలైట్గా ఉంది. అలాగే ఇక్కడ పెన్నా రివర్ వ్యూ చూసుకోవచ్చు. నీళ్లు లేక ప్రస్తుతం ఖాళీగా ఉందన్నమాట. అది మీకు నేను చెప్పాను కదా, మనం వేరే డోర్ నుంచి వచ్చాము అని చెప్పాను కదా.
అసలు ఆ డోర్ ఎందుకు క్లోజ్ చేశారో చూద్దామని చెప్పాను కదా, ఇదే ఆ డోర్ అనమాట. అసలు ఈ లోపలికి రావడానికి మెయిన్ ఎంట్రన్స్ ఇదే అనమాట. దీన్ని క్లోజ్ చేశారు. ఇది వచ్చేసి టేకుతో తయారు చేశారు అనుకుంటా డోర్. అది మనం చాలా పాత డోర్ అనమాట ఇది. ఒకవేళ తలుపు లాక్ చేసిన తర్వాత లోపలికి రాకుండా ఉండడానికి అలాంటి చెక్క దుంగలను కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. ఆ కాలంలో ఇది ఉందన్నమాట. సెక్యూరిటీ లాక్ సిస్టమ్ అనుకోవచ్చు దీన్ని. చూడండి ఎంత బాగా పగడబందీగా ఉంచారో. ఇక లోపలికి వెళ్దాం పదండి. ఇప్పుడు మనము దర్గా లోపలికి వచ్చాము. దర్గాకు మసీదుకు తేడా ఏం ఏంటి అంటే, సమాధి ఉండేదాన్ని దర్గా అంటారు, నమాజ్ చేసుకునేదాన్ని మసీద్ అంటారు. అదొకటే గుర్తుపెట్టుకోండి. ఈ లోపల ఈ సమాధి మందిరం కానీ చుట్టూ ఉన్న డిజైన్ కానీ చూస్తే మనకి ఇది మూడు వందల సంవత్సరాల నాటి కట్టడం అంటే అసలు ఎవ్వరూ నమ్మలేము. రీసెంట్గా కట్టించారేమో అన్నంత బాగుందన్నమాట. మెయింటెనెన్స్ చాలా బాగా చేశారు. ఎవరు చేస్తున్నారో కానీ తెలియదు కానీ మెయింటెనెన్స్ మాత్రం చాలా బాగుంది. చూడండి ఒకసారి చుట్టూ చూపిస్తాను చూడండి. ఈ సమాధి మందిరము పైన డూమ్ కూడా చూపిస్తాను చూడండి ఏ విధంగా ఉందో. అప్పుడు కాలంలో డెకరేషన్ చూడండి ఏ విధంగా చేశారో, హైలైట్గా ఉందని చెప్పుకోవచ్చు కట్టడం ఏదైతే ఇది. ఒకసారి ఈ సిద్ధవటం కోట చరిత్ర బ్రీఫ్గా చెప్తాను చూడండి. ఒకవైపు పెన్నా నది, చుట్టూ అగర్తతో శత్రు దుర్భేద్యమైన కోట ఈ సిద్ధవటం కోట. ఈ కోటను విజయనగరాన్ని పరిపాలిస్తున్న వీర నరసింహరాయల కాలంలో సంబెట గురవరాజు ఈ కోటను పరిపాలించేవాడు. ఆ తర్వాత శ్రీకృష్ణదేవరాయల అల్లుడు వరదరాజులు ఈ కోటను పరిపాలించారు. అంతకుముందు ఈ కోట ఉదయగిరి రాజ్యంలో ఉండేది. రెండవ వెంకటపతి రాయలకు మట్లి ఎల్లమరాజు యుద్ధంలో బాగా సహకరించేవాడు. అందుకు గుర్తుగా ఎల్లమరాజుకు అమరనాయకంగా అంటే గిఫ్ట్ కింద ఈ సిద్ధవటం కోటను ఇచ్చాడు. మట్లి ఎల్లమరాజు మరికొన్ని ప్రాంతాలను ఈ సిద్ధవటంలో కలుపుకొని ఒక మట్టి కోటను నిర్మించారు. అనంతరం ఆయన కుమారుడైన మట్లి అనంతరాజుకు ఈ మట్టి కోటను శత్రు దుర్భేద్యమైన రాతి కోటగా నిర్మించాడు. ఆ తరువాత మట్లి రాజుల పతనం తర్వాత ఔరంగజేబ్ సేనాని మీర్ జుమ్లా సిద్ధవటాన్ని ఆక్రమించి పరిపాలించాడు. ఆ తర్వాత అర్కాట నవాబు ఈ కోటను స్వాధీనం చేసుకున్నాడు. కడపను పాలిస్తున్న అబ్దుల్ నబీ ఖాన్ పదిహేడు వందల పద్నాలుగులో సిద్ధవటాన్ని తన ఆధీనంలోకి తెచ్చుకున్నాడు. ఆ తర్వాత మయానా నవాబులు సిద్ధవటాన్ని పరిపాలించేవారు. చివరగా పదిహేడు వందల తొంభై తొమ్మిదవ సంవత్సరంలో ఈ సిద్ధవటం కోట ఈస్ట్ ఇండియా కంపెనీ వశమైంది. అంటే బ్రిటిష్ వాళ్ళు దీన్ని పరిపాలించారు. చూడండి, ఇక్కడ ఉన్న మసీద్ వచ్చేసి పదిహేడు వందల యాభై ఐదు సంవత్సరంలో నిర్మించినట్టు చూపిస్తున్నారు. పక్కన ఉన్న మసీద్ ఫోటో వచ్చేసి గండికోటలోదనమాట. పక్కనే చూసుకోవచ్చు మనకు ఇక్కడ ఉన్నటువంటి ఈ మసీద్ వచ్చేసి పదిహేడు వందల యాభై ఐదవ సంవత్సరంలో, దర్గా వచ్చేసి పదిహేడు వందల అరవై ఐదవ సంవత్సరంలో నిర్మించారనమాట. ఇక పక్కనే ఉన్న మసీదుని కూడా మనం వెళ్ళి చూసొద్దాము. వాళ్ళు పర్మిషన్ అడిగాను, వాళ్ళు వెళ్ళి తీసుకోవచ్చు వీడియో అని చెప్పారు, అందుకనే వచ్చాను.
ఈ మసీద్ చూస్తుంటే దాదాపు మనము గండికోటలో చూసాం కదా, సేమ్ యాజ్ it is ఇలాగే ఉంటుంది. కాకపోతే అక్కడ ఏం చేసిందంటే ప్రాపర్ మెయింటెనెన్స్ లేక చాలా వరకు దెబ్బతినింది అనమాట. ఇక్కడ మంచి కండిషన్లో ఉంది మసీద్ ఇది. ఒకసారి లోపలికి వెళ్ళి చూ చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి పదిహేడు వందల యాభై ఐదవ సంవత్సరంలో నవాబ్ హలీం ఖాన్ గారు ఈ జామియా మసీదు నిర్మించారు. స్ట్రక్చర్ చూడండి ఏ విధంగా ఉందో, సేమ్ గండికోటలో ఉన్న మసీదు లాగానే ఉంది. ఇది కూడా హైలైట్గా ఉందని చెప్పొచ్చు. దాదాపు one and half year back నేను సిద్ధవటం కోట మొత్తం వీడియో తీయడానికి వచ్చినప్పుడు అది క్లోజ్ చేస్తున్నారు, వీళ్ళు లేరనమాట. అందుకే మేము తీయలేకపోయినాం. మళ్ళీ ఇప్పుడు వచ్చాము. ఇక్కడ చూడండి, నమాజ్ ఏ ఏ టైంలో చేయాలని చెప్పి మొత్తం నేమ్లో బోర్డులో మెన్షన్ చేశారు, చూడొచ్చు. చూడటానికి పెయింటింగ్ అంతా వేశారు, మంచి కండిషన్లో ఉందని చెప్పుకోవచ్చు. ఎలాంటి డ్యామేజ్ లేదు, బాగుంది. ఏమైనా పాత కట్టడాలు పాత కట్టడాలే, ఓల్డ్ is gold అని ఎందుకంటారో ఇప్పుడు అర్థమైంది. ఒకసారి పైకి ఎక్కి చూద్దాము. నేను గండికోటలో కూడా పైకి వెళ్ళలేకపోయాను, క్లోజ్ చేసినారు. ఇప్పుడు సిద్ధవటం కోటలో ఇది ఓపెన్లో ఉందన్నమాట. పైకి వెళ్ళి మొత్తం మీకు విజువల్ చూపిస్తాను చూడండి. ఒక్కొక్క తాప ఇది అడుగు పైనే ఉంది. ఎక్కేటప్పుడు చాలా జాగ్రత్తగా ఎక్కండి. చూడండి ఏ విధంగా ఉందో వ్యూ, బ్రహ్మాండంగా ఉంది. ఈ కింద వచ్చేసి ఫ్లోరింగ్ వేయించేట్టున్నారు వీళ్ళు. ఇక్కడ ఏదో ఒక రూమ్ ఉంది, ఖాళీ ఏం లేదనమాట, పెయింట్ వేసి ఖాళీగా ఉంచేశారు. ఇక్కడ పక్కన చూసుకున్నట్లయితే చూడండి ఏ విధంగా ఉందో. మూడు వందల సంవత్సరాలంటే దీన్ని నమ్మగలమా?
ఈ వీడియో ఇంతే గైస్. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఉంటుందని ఆశిస్తున్నాను. Thank you for watching, thank you for supporting.